Mytri Media news channel కు స్వాగతం.
సార్. ఓకే.
మనకి కావలి టౌన్లో మామూలుగా లోడ్ మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా నియర్లీ 25 to 30% వచ్చేసి ఓవర్లోడ్గా, అంటే సమ్మర్ వలన చాలా లోడ్ పెరగడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఎగ్జిస్టింగ్ నెట్వర్క్ అంతా కూడా ఓవర్లోడ్ అయింది. అదేవిధంగా ఎగ్జిస్టింగ్ డిటిఆర్స్ అన్నీ కూడా చాలా ఓవర్లోడ్ అవ్వడం జరిగింది. మేము ట్రాన్స్ఫార్మర్స్ ఎరెక్షన్ చేస్తూ ఉన్నాము, కానీ మనకి కావాల్సినన్ని ట్రాన్స్ఫార్మర్స్ ఎరెక్షన్ చేయలేదు. ఎందువల్లంటే అప్పుడు సఫిషియెంట్ స్టాఫ్ కానీ ఇంజనీర్స్ కానీ లేకపోవడం వల్ల కొంత ఇబ్బందికరంగా జరిగింది. ఇప్పుడు ప్రజెంటు ట్రాన్స్ఫార్మర్స్ ఎరెక్షన్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాము. వితిన్ ఒక 2 మంత్స్లోనే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ చేస్తాము. తర్వాత సప్లై ఇంటరప్షన్ లేకుండా సప్లై ఇచ్చేదానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. తర్వాత నేమ్ ట్రాన్స్ఫర్స్ అనేవి ఎక్కడన్నా కానీ జరగాలనుకుంటే ఆ నేమ్ ట్రాన్స్ఫర్స్కి ఫస్ట్ మీ దగ్గర ఉన్న డాక్యుమెంటు, తర్వాత మీరు మున్సిపల్ ట్యాక్స్ కట్టిన ట్యాక్స్, ఆధార్ కార్డు, ఈసీ, ఈ 4 పేపర్స్ తీసుకొని మీరు మీ సేవా సెంటర్లో కానీ లేకపోతే వచ్చేసి మన సచివాలయంలో కానీ అప్లై చేసుకునే యెడల దాన్ని నేమ్ ట్రాన్స్ఫర్స్ అప్లికేషన్స్ మీరు మీ సేవలో అప్లై చేసిన తర్వాత అవి ఈఆర్ఓ ఏఈ గారి దగ్గరికి వెళ్తుంది. ఏఈ గారి దగ్గర నుంచి ఏడీ గారికి వస్తుంది. ఏడీ గారు పరిశీలించి ఈఆర్ఓకి పంపిస్తారు. ఈఆర్ఓలు ఒక్కసారి మొత్తం అంత డాక్యుమెంట్ క్లియర్గా ఉందా లేదా చూసుకొని నేమ్ ట్రాన్స్ఫర్స్ అనేది జరుగుతూ ఉంటుంది. వీటిల్లో ఎక్కడన్నా కానీ ఎవరన్నా కానీ ఫేక్ డాక్యుమెంట్స్ అట్లా కానీ క్రియేట్ చేసి నేమ్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకునే యెడల వాటిని కూడా మేము నేమ్ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద ఇండెమ్నిటీ బాండ్ తీసుకుంటాం. ఏమంటే ఇది కానీ ఏదైనా మీరు సబ్మిట్ చేసే డేటా తప్పుగా ఏమైనా ఎవరైనా కానీ అబ్జెక్షన్ పెట్టిన యెడల మేము దీన్ని క్యాన్సిల్ చేసేసి హక్కు డిపార్ట్మెంట్ వారికి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేస్తూ దానికి అగ్రి చేస్తేనే మేము నేమ్ ట్రాన్స్ఫర్స్ అనేది చేస్తాం. అటువంటి ఇండెమ్నిటీ బాండ్ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఎవరన్నా కానీ అబ్జెక్షన్ వచ్చేసి అంటే కోర్టు ద్వారానో ఇంకేదన్నా లీగల్గా ప్రాబ్లం ఉన్న ఏరియాలోకి ఇట్లా కానీ నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకునేలా టోటల్గా దాన్ని అంటే కోర్టులో కానీ ఉంటే టోటల్గా ఇద్దరికి ఎవరికి ఎవరికి సప్లై ఇవ్వము, టోటల్గా సర్వీస్ డిస్కనెక్ట్ చేసి నోటీస్ ఇచ్చి డిస్కనెక్ట్ చేస్తాము. అలా కాకుండా ఒక సైడ్ కానీ డాక్యుమెంట్ అనేది క్లియర్గా కానీ ఉంటే ఆ డాక్యుమెంట్ క్లియర్గా ఉన్న వాళ్ళ సైడ్కి నేమ్ ట్రాన్స్ఫర్ చేసేసి ఫైనల్ చేస్తాం. ఇది ప్రాసెస్ జరుగుతూ ఉంది. దీంట్లో ఏదన్నా మీకు ఇబ్బందికరంగా ఉంటే మా ఆఫీస్లోకి వచ్చిన యెడల దాన్ని సాల్వ్ చేసేదానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.
ఎవరో తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానీ ఏవి కూడా తెలియదు. ఆ రోజు నాకు అతను వాట్సాప్లో మెసేజ్ మాత్రమే చేశారు. మెసేజ్ చేస్తాను నేను చెప్పాను, మా డిపార్ట్మెంట్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన యెడల మీ అన్నీ కూడా ఒరిజినల్ అంటే మీరు జెన్యున్ పార్టీ అంటున్నారు కాబట్టి దాని ప్రకారం మీ పేరు మీదకి మేము ట్రాన్స్ఫర్ చేస్తామని ఆ రోజే చెప్పడం జరిగింది. తర్వాత ఆ రోజు ఒక్కరోజు మాట్లాడారు. తర్వాత కన్జ్యూమర్ కూడా ఎవరు అతను కూడా ఏం నాకు వాట్సాప్ చేయలేదు, ఏం మెసేజ్ కూడా చేయలేదు. సరే ఇంకేమనుకున్నారు ఏంటనేది మేము కూడా మా రొటీన్ పనుల్లో మేము బిజీ అయిపోయేసి దాని గురించి మేము ఎంక్వైరీ చేయడం అట్లా ఏం చేయలేదు. అది చెప్తాను, నేనే ఫోన్ చేశాను కన్జ్యూమర్కి. సార్ దగ్గర నుంచి నాకు మెసేజ్ వస్తానే నేను ఫోన్ చేస్తే నేను మాట్లాడలేదు సార్, నేను మెసేజ్ చేస్తాను అని అన్నారు. ఆ మెసేజ్ చూసే నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత అతను కనీసం ఏంటంటే ఆ డాక్యుమెంట్ కానీ ఒరిజినల్ కానీ ఏమన్నా కానీ మనకు పెట్టినా ఎవరో ఒకరిని మనిషినైనా పంపించేసాను చేయించేవాళ్ళం. అతను ఏంటంటే సార్ నా పేరు మీద ఆమె ట్రాన్స్ఫర్ చేశారు సార్, మాకు ఇట్లా మిస్సెస్ సార్, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి చెప్పుకుంటా వస్తున్నారు. కానీ సార్ జరిగింది ఏంది, నేను జెన్యున్ పార్టీ, నా డాక్యుమెంట్స్ ఇవి సార్, నాకు ఇది ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేయించండి సార్ అంటే మనం డెఫినెట్గా ఒరిజినల్ పేపర్స్ కానీ పెట్టుంటే ఎవరో ఒకరిని మా స్టాఫ్ని పంపించేసైనా చేయించుండేవాళ్ళం, అది జరుగుండేది. కానీ అది పేపర్స్ అవి సబ్మిట్ చేయకపోవడం వల్ల మనము ఫర్దర్గా మూవ్ కాలేకపోయాం. అది జరిగింది. సారు చూసేసి మా అకౌంట్స్ రికార్డ్స్లో ఉంటుంది, దాని ప్రకారం అది చూసి ఆ పీరియడ్ ఎవరు ఈఆర్ఓలు ఎవరున్నారు, ఎవరు ఏఈలు వాళ్ళు ఉన్నారు చూసి కనుక్కొని దాని ప్రకారం మేము ఎంక్వైరీ చేయించేసి యాక్షన్ తీసుకుంటారు. డి గారికి ఆ డేటా సబ్మిట్ చేస్తాము, దాని ప్రకారం డి గారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.